గత రెండు వేల పద్నాలుగు నుండి నేషనల్ hayways పేరిట కేంద్ర ప్రభుత్వం రహదారుల విస్తరణ రహదారుల విస్తరణను అత్యంత వేగంగా చేపట్టింది. దాదాపు గత రెండు వేల పద్నాలుగు ముందు యాభై ఏళ్లలో వంద కిలోమీటర్లు గనక రహదారి విస్తరణ జరిగితే, అదే రెండు వేల పద్నాలుగు తర్వాత రహదారుల విస్తరణ అనేది అత్యంత వేగంగా ఐదు వందల శాతం వేగంగా దాదాపు ఐదు వేల కిలోమీటర్లు, అంటే గత ప్రభుత్వంలో వంద కిలోమీటర్ల విస్తరణ జరిగితే ఇప్పుడు ఐదు వేల కిలోమీటర్ల విస్తరణ జరిగింది. అంటే బేరేజు వేసుకోవడానికి మనము ఎంత వేగంగా జరిగింది అనేది ఒక తార్కాణం అన్నట్టు. అయితే దానికి టోల్ మన ఏదైతే రహదారిని విస్తరణ చేసిందో, కానీ దానికి ఆ యొక్క ఫండింగ్, దానికి సంబంధించిన పెట్టుబడి మళ్ళీ రాబట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం tolgate పేరు మీద, toltax పేరు మీద ఒక టోల్ ట్యాక్స్ను తీసుకొచ్చింది. ఆ రహదారి వెంబడ ఏ వాహనము నాలుగు చక్రాల వాహనం నుండి ఏదైతే వాహనం పై స్థాయి గల వాహనం ఏది వెళ్ళినా కూడా కొంత రుసుము చెల్లించాలనేది ఈ యొక్క నిబంధన, దాని ఉద్దేశం. దాని ద్వారా ఫండింగ్ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం రివర్స్ తీసుకొని మరి ఇంకొక చోట ఆ రహదారి విస్తరణ చేపట్టడానికి ప్రజల వద్ద నుండే ప్రజల కొరకు అనే విధంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టి బృహత్తరంగా అత్యంత వేగంగా మౌలిక వసతుల సదుపాయాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. అయితే దీని మీద ఈ toltax ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం వసూలు చేసిందో, ఒక ఢిల్లీ ఇప్పుడు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఏదైతే ఉందో దాదాపు ఆ యొక్క రహదారి పొడుగున మరి వందలాది వంద ప్రతి వంద కిలోమీటర్లకు ఒక టోల్ ట్యా tolgate ఉంటుంది. ఆ టోల్ గేట్లో ఏది వాహనం వెళ్ళినప్పటికీ కూడా కొంత రుసుము, ఒక కారుకైతే డెబ్బై రూపాయలు ఇప్పుడున్న ప్రస్తుత ధర, దాని తర్వాత బస్సు కనుక వెళితే నూట ఇరవై, lorry కనుక వెళ్తే నూట రెండు వందల యాభై, ఇలా రకరకాల రేట్లతో వెళ్తుంది. మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వెళ్ళాల్సిన యొక్క lorry కేవలం toltax పేరు మీద ఎన్ని డబ్బులు ప్రభుత్వానికి నేషనల్ హైవే అథారిటీస్ కట్టాల్సి ఉంటుందో మీరు ఒకసారి లెక్క వేయండి. అయితే ఇప్పుడు nithingadkari తాజాగా తీసు తాజాగా ఒక ప్రకటన చేశారు. ఎవరైతే సరుకు రవాణా వాహనదారులు ఉన్నారో వారు ఇక నుంచి కేవలం సంవత్సరానికి మూడు వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఈ యొక్క మూడు వేల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న నేషనల్ hayways సంబంధించిన రోడ్ల మీద ఇంకా మిగతా ఎలాంటి రుసుము వసూలు చేయరు అనేది ఆ యొక్క ప్రకటన సారాంశం. ఇది ఎప్పటి నుంచి అంటే రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మేము అమలు చేస్తూ ఉన్నాము. దాదాపు ఒక ఆయన చెప్పిన ప్రకటనలో బా కనీసము సంవత్సరంలో రెండు వందల tolgate లు దాటినా అని అనుకున్నప్పటికీ కూడా అది ఆయనకు పెద్ద లాభంగా పరిగణిస్తుంది అని చెప్పేది ఆ యొక్క ప్రకటన ఉద్దేశం. కానీ లాభం కాదండి, అత్యంత లాభదాయకమైన అంశం. ఎందుకంటే కేవలం ఆయన నేషనల్ హైవే దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా రెండు వందలు కాదు, దాదాపు సంవత్సరంలో రెండు వేల tolgate లు దాటే అవకాశం కూడా లేకపోలేదు. దాంతో ఆ యొక్క కనీసము రూపాయి రూపాయి కంటే ఎక్కువ ఖర్చు పడకపోవచ్చు సరుకు రవాణా. దీని ద్వారా సరుకు రవాణా ఖర్చు తగ్గచ్చు, ఆ యొక్క lorry యొక్క కిరాయి తగ్గొచ్చు. ఎవరికైతే సరుకు రవాణా చేస్తా చేస్తున్న వ్యాపారస్తుడు ఉన్నాడో ఆ వస్తువును కాశ్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి ఆ వస్తువును చేరవేయడానికి తనకి ఇప్పుడు కాశ్మీర్ ఆపిల్ను కన్యాకుమారిలో అమ్మదలుచుకున్నట్లయితే ఆ lorry లోడుకు కనీసము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపు ఉన్న టోల్ ట్యాక్స్లు అన్నీ కూడా కలుపుకొని ఆ lorry కిరాయి పెడతాడు. అటువంటప్పుడు ఆ lorry కిరాయి కూడా తనకి ఎక్కువ భారం అయింది కాబట్టి ఆ ఆపిల్ రేట్లను కూడా అక్కడ పెంచే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఆ వ్యాపార సదరు వ్యాపారస్తుడికి ఎవడైతే ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తునికి ఖర్చు తగ్గి ఇక్కడ ఆ యొక్క వస్తువు రేటు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇది తను చెప్పిన ప్రకారంగా కేవలం నేషనల్ హైవే అథారిటీస్ ఆధీనంలో ఉన్న రోడ్లపై మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్న స్టేట్ hayways లో ఈ పథకం వర్తించదు అని చెప్పారు. అయితే దీనికి అనుగుణంగా రాష్ట్రాలు కూడా కొంత వెసులుబాటు, దానికి అనుగుణంగా ఒక చట్టాన్ని తీసుకు ఒక జీవోని తీసుకువచ్చి ఇక్కడ కూడా సరుకు రవాణా ఏదైనా రవాణా నిరంతరము ప్రయాణించగలిగే transport ఏ ఉన్నప్పటికీ కూడా అది సరుకు రవాణా కావచ్చు, ప్రయాణ రవాణా కావచ్చు, ట్యాక్సీ కావచ్చు, దాని మీద బ్రతుకు తెరువు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే రోజు రవాణా చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా స్టేట్ hayways కూడా ఈ పథకాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ యొక్క కార్యక్రమం అసలు ప్రజలకు, ఇటు రవాణాదారులకు, వ్యాపారస్తులకు, ప్రజలకు చాలా చక్కని ఉపయోగపడే అంశం కావున అందరూ ఈ యొక్క ఈ యొక్క బిట్ను షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. janamgonthu ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఉంటూ తమ కార్యక్రమాలను, తమ వార్తలను, అసలైన నిజాలను నిర్భయంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై.